Welcome to Manrobo. పాతికేళ్ల క్రితం ఆంధ్రప్రభ డైలీలో రాసిన కథ ఆమె తిరగబడితే. కథ ఎక్కడ స్కిప్ చేయకుండా వినండి. ఆమె తీసుకున్న నిర్ణయం మీద మీ కామెంట్స్ తెలియజేయండి. ఇక కథలోకి వెళ్దామా? ఏడుస్తూ వచ్చింది త్రివేణి, మా ఎదురింటి అమ్మాయి. పెళ్ళై ఆరు నెలలు కూడా కాలేదు. నాకు రచయిత అని పేరుండడం వల్ల తరచూ వచ్చి తనకున్న సాహితీ అభిలాషను వెళ్ళబోసుకుంటూ పుస్తకాలు అడిగి తీసుకెళ్తుంది. ఏంటి అయోమయంగా అడిగాను. ఇంకా పూర్తిగా తెల్లవారనే లేదు. రాసుకుంటున్న స్క్రిప్ట్ను పక్కన పెట్టి అడిగాను. ఆయన ఆయన కొట్టాడు చెప్పింది ఏడుస్తూ అమాయకంగా. స్కూల్లో మాస్టర్ కొడితే ఏడుస్తూ ఇంటికొచ్చి పెద్దలతో చెప్పినట్టు. ఏమైంది త్రివేణి? కూర్చోమని చెప్పి ఆమె స్థిమితపడ్డాక అడిగాను. రాత్రి తాగి వచ్చారు. పొద్దున్నే అడిగాను. నన్ను అడుగుతావా అంటూ కొట్టారు. చూడండి నా చెంప ఎలా ఎర్రబడిందో, అమాయకంగా చెంప చూపిస్తోంది. నిజమే, ఆమె లేత చెంప మీద ఐదు వేళ్ళు. నేనేదో చెప్పబోయేంతలో ఆయన బాత్రూంకి వెళ్ళగానే ఇలా వచ్చాను, వెళ్తాను అంటూ లేచి పరుగున వెళ్ళిపోయింది. ఆ అమ్మాయి మనస్తత్వం విచిత్రంగా అనిపించింది. ఇంకా చిన్నపిల్ల మనస్తత్వం పోలేదు. అయితే ఆమె పట్ల నా అంచనా తప్పని తర్వాత తెలిసింది. ఆ మధ్యాహ్నం వచ్చింది. బా భర్త ఆఫీస్కి వెళ్ళాక ఆమె మొహం అంతా దిగులు దిగులు ప్రస్ఫుటమవుతోంది. కాఫీ తాగుతావా అడిగాను ఫ్లాస్క్లో కాఫీ కప్పులోకి వంపుతూ. ఆకలిస్తుంది, అన్నం కూడా తినలేదు అంది చిన్నపిల్లల. నా మనసు చివుక్కుమంది. బిస్కెట్స్ తిని కాఫీ తాగాక నా కథ రాయకూడదు అంది హఠాత్తుగా. ఏం రాయాలి నవ్వుతూ అడిగాను. సిన్సియర్గా చెప్పడం మొదలుపెట్టింది. నా పెళ్ళై ఆరు నెలలైంది. మొదటి నెల రోజులు ప్రేమగానే ఉన్నారు. తర్వాత తర్వాత ఇంటికి ఆలస్యంగా రావడం మొదలుపెట్టారు. నా ఒంటి మీద ఉన్న మా పుట్టింటి వాళ్ళు పెట్టిన బంగారం అంతా తీసేసుకున్నాడు. మూడు నెలల నుంచి రోజు తాగి ఇంటికి వస్తున్నాడు. నన్ను దగ్గరికి తీసుకోవడం కూడా మానేశాడు. ఈ మాటలు అంటున్నప్పుడు ఆ మొహంలో సిగ్గు, బాధ స్పష్టంగా కనిపించాయి. ఇవాళ ఉదయం ఆయన విడిచిన ప్యాంట్లో ఆ అమ్మాయి ఫోటో దొరికింది. ఎవరు ఆ అమ్మాయి అని అడిగితే సిగ్గు లేకుండా నీకొక సవితి అన్నాడు. ఆ అమ్మాయి మోజులో త్రివేణి ఏడుస్తోంది. నేను కథ రాస్తే చదివి నీ భర్త మారుతాడంటావా? చదివే వాళ్ళు చదివి ఆలోచిస్తారన్న నమ్మకమే లేదు. చదివి ఓ నిట్టూర్పు విడిచిన విడిచి అదొక సంఘటనలా వదిలేస్తారు. ఆ రచయిత బాగా రాశాడు అని చెప్పుకుంటారు. చదివి పరివర్తన చెందే వాళ్ళు ఎంతమంది ఉంటారు? నేను నీ కథ రాయడం వల్ల నీకు ఉపయోగం ఉంటుందంటే రాస్తాను. అయితే అది నీ కథే కాదు, చాలామంది అమ్మాయిల వ్యధ అన్నాను. ఆమె ఏమీ మాట్లాడకుండా వెళ్ళిపోయింది. మూడు నాలుగు రోజులు కనిపించలేదు. ఆ రోజే ఆమె చెప్పిన సంఘటనను మెలోడ్రామా కలిపి ఆమె తిరగబడితే పేరుతో ఓ కథగా రాసి ముగింపుగా ఆమె తిరగబడ్డట్టు రాశాను. ఓ దినపత్రికలో రోజు వచ్చే మహిళా శీర్షికకు పంపాను.
వారం రోజులు గడిచాయి. నేను రాసిన ఆమె తిరగబడితే కథ అచ్చయింది. త్రివేణికి చూపిద్దామనుకున్నాను. కనీసం ఆ మొహంలో సంతోషమైనా తాండవిస్తుందేమోనన్న నమ్మకం. కానీ త్రివేణి రాలేదు. ఇది జరిగిన మర్నాడు త్రివేణి ఇంట్లో నుంచి అరుపులు. త్రివేణి గొంతు పెద్దగా వినిపిస్తుంది. బయటికి వచ్చాను. త్రివేణి భర్త కాళ్ళు పుచ్చుకొని ఇంటి ముందుకు లాగింది. కట్టుకున్న భార్యను వదిలేసి మరో అమ్మాయితో తిరుగుతావా? నేను నీలా మరో అబ్బాయితో తిరిగితే మర్యాదగా నా కట్నం డబ్బులు, నేను కోల్పోయిన కన్యత్వం తిరిగిచ్చేయి. లేకపోతే బుద్ధిగా ఇంట్లో నాకు మాత్రమే భర్తగా ఉండు అంటూ హూంకరించింది. అంతేకాదు, ఉమెన్స్ ప్రొటెక్షన్ సెల్కు ఫిర్యాదిచ్చి వాళ్ళ చేత వార్నింగ్ ఇప్పించింది. నాలో ఆశ్చర్యం, అంతకన్నా ఆనందం. త్రివేణి భర్త ఈ దెబ్బతో బెంబేలెత్తి బుద్ధిగా భార్యతో లోపలికి వెళ్ళాడు. వెళ్లే ముందు త్రివేణి నా వైపు చూసిన చూపు కన్నీళ్లతో మెరిసి కళ్ళతో చేతులు జోడించింది. ఆమె చేతుల మధ్య దినపత్రిక, నా కథ అచ్చైన పత్రిక. నేను పత్రికలో రాసిన ముగింపే ఆమె ఆచరింపి ఆచరించి చూపించింది. రచయిత అక్షరాలకు ప్రాణం పోసి ఊపిరి పోస్తే, ప్రాణ ప్రతిష్ఠ చేస్తే అవి బ్రహ్మాస్త్రాలై పనిచేస్తాయని నిరూపించింది. నిజమే, అన్యాయం జరిగినప్పుడు ఎవరైనా తిరగబడితే ఆపడం ఎవరి వల్ల సాధ్యం కాదు. ఆమె ఎవరైనా వర్ధిల్లాలి. ఈ కథ రాసి పాతికేళ్ళయింది. అయినా ఇలాంటి సంఘటనలు జరుగుతూనే ఉన్నాయి. ఆమె తిరగబడితే మీరేమంటారు? మళ్ళీ మరో కథతో కలుద్దాం. Stay tune manrobo.